Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. శ్రీ పుడమ తల్లి దేవాలయం ప్రతి మంగళవారం, శుక్రవారం ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. విజయదశమి రోజు వేడుకలు జరుపుకుంటారు. వేకువజామున నాలుగు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. దసరా దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు భక్తుల తాకిడి ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలయానికి దసరా నవరాత్రులు తొమ్మిది రోజుల్లో తొమ్మిది మధ్యాహ్నం అన్నదానం, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగంగా నిర్వహిస్తుంటారు. అలాగే శ్రీ నెల్లిమర్ల మండలం కేంద్రంలో ఉన్న భక్తులు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నుంచి వచ్చిన భక్తులు ఈ వాహనము ఏ వాహనం తాము కొన్నా సైకిలు, ద్విచక్ర వాహనం, ఆటో, కార్, లారీ, బస్సు లాంటి వాహనాలను ఈ పూడమ్మ తల్లి ఆలయంకు వచ్చి మొదట పూజ చేసి తర్వాతే వాహనాలను ప్రారంభిస్తారు. అమ్మవారు చెప్పిన విధంగానే వెదురు బొంగు నాటారు. ఈ పుడమ్మ తల్లిని దర్శించుకుంటే సర్వదోషాలు తొలగుతాయని ఈ ప్రాంత ప్రజలు, భక్తులు విశ్వసిస్తుంటారు. వివాహ దోషం, ఉద్యోగ దోషం, వ్యాపార దోషాలు తొలగిపోతాయి. ఇవి ఆలయంకు వచ్చిన భక్తులు నమ్ముతుంటారు. ఈ ప్రాంతంలో ఏ ఇంటిలో శుభకార్యం జరిగినా, వివాహమైన, నూతన గృహప్రవేశమైన, వ్యాపారమైన ఈ శుభలేఖను ఈ పూలమ్మ తల్లి ఆలయంకు చూపించి తర్వాత ఇక్కడ వారు మిగతా పనులను ప్రారంభిస్తారు. ఈ పుడమ్మ తల్లి ఆలయంలో విజయదశమి వేడుకలు ఘనంగా జరుగుతాయి. ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రత్యేక పూజలను జరిపిస్తారు. వేకువజామున నాలుగు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పూజలను నిర్వహిస్తారు. దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఇక్కడ భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి కుంకుమార్చనలు జరుపుతుంటారు.